రాష్ట్రంలో యాభై ఆరు శాతం ఉందని మనం భావించినమే. ఈ యాభై ఆరు శాతంలో సామాజిక వెనుకబాటుతనానికి గురవుతున్నటువంటి ఒక హిందూ సమాజం ఉన్నది, సామాజిక వెనుకబాటుతనానికి గురవుతున్నటువంటి ఒక ముస్లిం సమాజం కూడా ఉన్నది. అంటే మీరు ఏ ముస్లిం సమాజం గురించి మాట్లాడుతున్నారో సామాజిక వెనుకబాటుతనానికి గురవుతున్నటువంటి ముస్లిం జనాభా పది శాతం ఇందులో చేర్చడంతో అది యాభై ఆరు చేరుకున్నది. Suppose if you take out the ten percent of socially backward Muslim, it will come to only forty six. యాభై ఆరులో పది తొలి పది తీస్తే ఎంత అవుతుందన్న? నలభై ఆరు అవుతుంది. అంటే నలభై ఆరు ఉన్నటువంటి యొక్క సామాజిక వెనుకబాటుతనానికి గురవుతున్నటువంటి వర్గాలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించడం సాధ్యమవుతుందా? అది యాభై ఆరు కాబట్టి ఏదైతుందో నలభై రెండు అని ఒక ఒక భావనకు రావడం జరిగింది. అంటే ఇంకో విషయం ఏంటంటే పిల్లలు స్థానిక సంస్థలకు సంబంధించి there is no categorization. అది ఏబిసిడిఈ ఉంది కదా, ఏబిసిడి హిందూ సామాజిక వెనుకబడ్డ వర్గాలకు సంబంధించింది అయితే, ఈ ఏదైతుందో ముస్లిం సామాజిక వెనుకబడ్డ వర్గాలకు సంబంధించింది. ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్లో there is no categorization. మన గ్రామీణ ప్రాంతం చూస్తే Muslim population is not even one percent. You take any village. మనం ఏ గ్రామాన్ని తీసుకున్నా పట్టణ ప్రాంతాలు మినహా గ్రామాలలో ముస్లిం జనాభా ఒక శాతం మించి లేదు. వీళ్ళు కల్పించబడిన నలభై రెండు శాతం రిజర్వేషన్ మన మండలాలలో కానివ్వండి, సర్పంచ్ స్థానాల్లో కానివ్వండి, జిల్లా పరిషత్ స్థానాల్లో కానివ్వండి, ninety nine percent of all such seats ఇవన్నీ కూడా హిందూ సమాజాన్ని గెలుచుకునే అవకాశం ఉంటుందని చెప్పి అంటున్నా. వీళ్ళ పట్టణాలలో రిజర్వేషన్ ఎక్కడ ఏ సమాజం ఆధిక్యతతో ఉంటుందో వాళ్ళు గెలిచే అవకాశం ఉంటుంది. రిజర్వేషన్ ఏ విధంగా ఉన్నా కానీ ఏ సమాజం ఆధిక్యతతో ఉంటుందో వారు గెలిచే అవకాశం ఉంటుంది. మీరు వాస్తవాలను ఏదైతుందో వక్రీకరించి ఇవాళ ఈ నైన్త్ షెడ్యూల్లో చేర్చడం జాప్యం చేయడంతో రాష్ట్రంలో ఒక కన్ఫ్యూజన్ క్రియేట్ అవుతుంది, ఒక కన్ఫ్యూజన్ క్రియేట్ అవుతుంది అంటున్నాయి. ఇవాళ విద్యా ఉద్యోగాలకు సంబంధించి యాజ్ it is ఇరవై తొమ్మిది శాతం అమలవుతుంది రాష్ట్రంలో. విద్యా ఉద్యోగాలలో ఇరవై తొమ్మిది శాతం అమలవుతుంది. స్థానిక సంస్థలు ఏదైతుందో ఇరవై నాలుగు శాతం అమలవుతే విద్యా ఉద్యోగాలలో ఇరవై తొమ్మిది శాతం అమలవుతుంది. సామాజిక వెనుకబాటుతానికి గురవుతున్నటువంటి హిందూ సమాజం ఇరవై ఐదు శాతం ఉంటే విద్యా ఉద్యోగాలలో ఇలా సామాజిక వెనుకబాటుతానికి గురవుతున్నటువంటి ముస్లిం రిజర్వేషన్ ఫోర్ పర్సెంట్ అంటే ఎంత ఉంది? ఇరవై ఐదు ప్లస్ నాలుగు ఇరవై తొమ్మిది. మనం రేపు నలభై రెండు కల్పించినా కానీ వ్యత్యాసం ఎంత అదనమవుతుంది? పదమూడు శాతం అదనవుతుంది. నలభై రెండు కల్లా ఇరవై తొమ్మిది తీస్తే పదమూడు. మీరు అదనంగా కల్పించబడే ఈ పదమూడు శాతం రిజర్వేషన్లో మీరు ముస్లిం జనాభాకు ఏ సామాజిక వెనుకబాటుతానికి గురవుతున్నటువంటి ఒక ముస్లిం సమాజానికి లభించేటువంటి ఒక ఆధిక్యత కేవలం వన్ పాయింట్ ఎయిట్. వాళ్ళు ఇంతవరకు వాళ్ళు పొందుతున్న నాలుగు శాతానికి అదనంగా నలభై రెండు శాతం అమలవుతే విద్యా ఉద్యోగాలలో స్థానిక సంస్థల్లో there is no categorization, స్థానిక సంస్థల్లో there is no categorization. విద్యా ఉద్యోగాలలో వేర్ there is categorization, ముస్లిం సమాజం సామాజిక వెనుకబాటుతానికి గురవుతున్నటువంటి ముస్లిం సమాజానికి ప్రస్తుతంలో నాలుగుకి ఏదైతుందో వన్ పాయింట్ ఎయిట్ యాడ్ అవుతుంది, ఫైవ్ పాయింట్ ఎయిట్ అవుతుంది. వాస్తవంగా కిందుంటే పది శాతం. దయచేసి ఏదైతుందో ఇవాళ సామాజిక వెనుకబాటుతనానికి గురవుతున్నటువంటి ఒక ముస్లిం సమాజానికి రిజర్వేషన్ కల్పించడం కేవలం తెలంగాణ రాష్ట్రమే కాదు, మీ గుజరాత్లో కల్పిస్తున్నారు. మోడీ గారి స్వరాష్ట్రం గుజరాత్లో ఏదైతుందో సామాజిక వెనుకబాటుతనానికి గురవుతున్నట్టు ముస్లిం సమాజానికి రిజర్వేషన్ సౌకర్యం కల్పిస్తున్నారు. మహారాష్ట్రలో కల్పిస్తున్నారు. ఎన్డీఏ పాలిత రాష్ట్రమైనట్టుగా ఆంధ్రప్రదేశ్లో కూడా సామాజిక వెనుకబాటుతనానికి గురవుతున్నట్టు ముస్లిం సమాజానికి రిజర్వేషన్ సౌకర్యం కల్పిస్తున్నారు. వాస్తవం ఒకలా ఉంటే వాస్తవాలు భిన్నంగా, వాస్తవాలు వక్రీకరింపజేయబడే విధంగా మరి భారతీయ జనతా పార్టీ మీ బాధ్యత నిర్వర్తించకుండా వాళ్ళు నైన్త్ షెడ్యూల్లో చేర్చడం మీ బాధ్యత. ఆనాడు తమిళనాడు ఏదైతుందో జయలలిత గారు ముఖ్యమంత్రి ఉండగా తమిళనాడు సంబంధించి అరవై తొమ్మిది శాతం రిజర్వేషన్ కల్పింపజేయబడే విధంగా దాని చట్టబద్ధత, లీగల్ శాంటిటీ ప్రొటెక్షన్ కల్పింపజేయబడటానికి కేంద్రం నివేదిస్తే పివి నరసింహారావు గారు ప్రధానమంత్రిగా తమిళనాడు సంబంధించి నైన్త్ షెడ్యూల్లో చేర్చి తమిళనాడులో అరవై తొమ్మిది శాతం అమలవుతుంది. ఈ రిజర్వేషన్ కేంద్రానికి సంబంధించింది కాదు, కేవలం రాష్ట్రానికే పరిమితమైనటువంటి అంశము. ఈ రిజర్వేషన్ కేవలం తెలంగాణ రాష్ట్రానికే పరిమితమైనటువంటి అంశము. ఏ రాష్ట్రమైనా కానీ ఆ రాష్ట్ర పరిధిలో కల్పించబడిన రిజర్వేషన్ సౌకర్యం పట్ల ఆ ప్రభుత్వానికి స్వేచ్ఛ ఉన్నది. ఇది రాజ్యాంగం నిర్దేశించింది. ఇప్పటికైనా భారతీయ జనతా పార్టీ ఏదైతుందో వీళ్ళ కేంద్రంలో మీరు అధికారం ఉన్నారు, రాష్ట్రంలో ఒకసారి మీ అభిప్రాయం వ్యక్తం చేసిండ్రు. మీరు ఇక్కడికి ఢిల్లీ పోగానే మీ అభిప్రాయం ఎట్లా మారుతుందే? వీళ్ళ స్థానిక సంస్థల ఎన్నికలు జాప్యం కావడానికి ఎవరు కారకులు, ఎవరు బాధ్యులు? బీజేపీ బాధ్యులు అంటూ నేను. యావత్ తెలంగాణ రాష్ట్రంలో సామాజిక వెనుకబాటుతానికి గురవుతున్నట్టు బలహీన వర్గాలు వీళ్ళు ఆందోళనకు గురవుతున్నాయని చెప్పారంటే భారతీయ జనతా పార్టీ నైతిక బాధ్యత వహించాలని చెప్పంటున్నా. ఇప్పటికైనా వీళ్ళు పార్లమెంట్ సెషన్ is on, తక్షణమే సెషన్లో ఏదైతున్నదో ఈ అంశం, this is before union home ministry. వీళ్ళ గవర్నర్ గారు ఏదైతుందో ఈ అంశాన్ని కేంద్ర హోంశాఖ నివేదించిండ్రు. మీరు నైన్త్ షెడ్యూల్లో చేర్చబడే విధంగా తక్షణమే దీనిపై చర్య తీసుకొని తెలంగాణ రాష్ట్రంలో సామాజిక వెనుకబాటుతానికి గురవుతున్నట్టుగా బలహీన వర్గాలకు ప్రత్యేకంగా రిజర్వేషన్ సౌకర్యాలు నలభై రెండు శాతం కల్పించాలని చెప్పని ఏ తెలంగాణ రాష్ట్రం కాంగ్రెస్ పార్టీ భావిస్తున్నదో రాహుల్ గాంధీ గారి యొక్క ఆలోచన మేరకు ఇవాళ దేశంలో ఏదైతుందో వాళ్ళ చర్చ అవుతున్నది, ఇవాళ దేశంలో చర్చ అవుతుంది బలహీన వర్గాలందరూ కూడా ఈ ఘనత కేవలం రాహుల్ గాంధీ గారికి దక్కుతుందని చెప్పంటున్నాను నేను. ఇలా కేంద్రం కూడా వాస్తవాలు గ్రహించి ఒక మెట్టు దిగొచ్చింది, ఒక మెట్టు దిగొచ్చింది. రేపు జనగణనలో ఏదైతుందో కులగణన కూడా చేపట్టబడే విధంగా ఒక మెట్టు దిగొచ్చింది. మీరు ఎట్లా రేపు జనగణనలో కులగణన చేపట్టడానికి ఏదైతుందో మీరు నిర్ణయం తీసుకున్నారు కాబట్టి, రాష్ట్రంలో ఆల్రెడీ కులగణన చేపట్టబడడం జరిగింది కాబట్టి, వీళ్ళు రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆలోచన విధానానికి అనుగుణంగా వీళ్ళు ఆల్రెడీ బిల్ ఆమోదం పొందింది కాబట్టి తక్షణమే స్థానిక సంస్థలకు సంబంధించి కానీ ఒకటి, రెండోది విద్యా ఉద్యోగాలకు సంబంధించి కానీ నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు చేయబడే విధంగా నైన్త్ షెడ్యూల్లో చేర్చబడేటువంటి నిర్ణయం తీసుకొని మరి రాష్ట్రానికి వెసులుబాటు కల్పించాలి, తోడ్పడాలని చెప్పని విజ్ఞప్తి చేస్తున్నా. Thank you.
బీసీ రిజర్వేషన్ల పేరుతో బీసీల ప్రయోజనాలను దెబ్బతీసే విధంగా ఉంది ఈ రిజర్వేషన్. ఇంతకుముందు బీసీలలో బీసీబీలో ఆల్రెడీ ముస్లిమ్స్ ఉన్నారు, మళ్ళీ కొత్తగా ఎందుకు చేసి హైకోర్టులో స్టే, సుప్రీంకోర్టులో స్టే తెచ్చి ఇక్కడ అమలు చేస్తున్నారు కదా, అది సంతుష్టి రాజకీయం, అది ఓట్ బ్యాంక్ రాజకీయం అంటున్నారు.
ఇప్పుడు ఇప్పుడు ఒకటన్నా, అది హిందూ సమాజం కానీ ముస్లిం సమాజం కానీ, వీళ్ళ హిందువులకు అందరికీ కూడా ఏదైతుందో రిజర్వేషన్ సౌకర్యం లేదు. హిందువులలో కూడా ఏదైతుందో కేవలం సామాజిక వెనుకబాటుతనానికి గురవుతున్నటువంటి వారికి మాత్రమే రిజర్వేషన్ సౌకర్యం ఉన్నది. మీరన్న బి కేటగిరీలో కేవలం నూర్ భాష మాత్రమే ఉన్నది. ప్లీజ్, అదే నూర్ భాష, అదే నూర్ భాష, మీరు చెప్పేదే నూర్ భాషనే. ఇప్పుడు బీసీఏలో ఏ సామాజిక వెనుకబాటుతనానికి గురవుతున్నటువంటి ఒక ముస్లిం వర్గాలు చేర్చడం జరిగింది. Not all. For example, Khan is not there, Khan is not there. Most of the sectors are not included. They are entitled to get E W S. Well, economical weaker section reservation ఏదైతే ఉందో for all unreserved caste, for all unreserved caste వీళ్ళు ముస్లింలలో కానీ హిందువులలో కానీ స్థానికంగా సామాజిక వెనుకబాటుతనం గుర్తింపు లభించినటువంటి ఒక వర్గాలు ఏవైతే ఉంటాయో they are entitled to get reservation in E W S. For example, in Telangana, Reddys are there, Velmas are there, Brahmins are there, Vaishyas are there, Kshatriyas are there. వీళ్ళందరూ ఎక్కడైతే ఇక్కడ రిజర్వేషన్ సౌకర్యాలు పొందలేకపోతున్నారో వెనుకబడ తన గుర్తింపు, they are entitled to get reservation in E W S. ఇది మోడీ గారు ఇచ్చిన మాకు. There is no nothing. ఇక్కడ ఏదైతుందో హిందువులం కానీ ముస్లింలం కానీ సిక్ కానీ ఇసాయి కానీ ఎవరైనా కానీ ఏం చెప్పంటున్నాం, ఇది కేవలం సామాజిక వెనుకబాటుతనానికి గురవుతున్నటువంటి వర్గాల వారికి మాత్రమే ఈ రిజర్వేషన్ సౌకర్యం. దయచేసి అది మీరు గుర్తెరగాలని చెప్పని నేను మనవి చేస్తున్నాను.
సార్, ఇంతకుముందు మీ గవర్నమెంటే ఉంది కదా సామాజిక వెనుకబాటుతనానికి, కాంగ్రెస్ గవర్నమెంటే చాలా రోజుల పరిపాలన చేసిందన్న అప్పుడు గుర్తు రాలేదు సార్. ఈ వెనుకబాటుగా ఉన్న వాళ్ళను అభివృద్ధిలోకి తీసుకురావాలని.
ఇప్పుడు అప్పుడు ఏదైతుందో మేము ఇరవై తొమ్మిది శాతం అమలు చేసినాం బ్రదర్. మీరు అనేది ఏదైతుందో ఇలా రాష్ట్రంలో సామాజిక వెనుకబాటుతనానికి గురవుతున్నటువంటి ఒక బలహీన వర్గాలకు రిజర్వేషన్ సౌకర్యం కల్పించాలని చెప్పి భావించింది కాంగ్రెస్ పార్టీ. హిందువులలో ఇరవై ఐదు శాతం సామాజిక వెనుకబాటుతనం గురవుతున్న వారికి, ముస్లింలకు కూడా ఏదైతుందో సామాజిక వెనుకబాటుతనం గురవుతున్న వారికి రిజర్వేషన్ సౌకర్యం కల్పించడం వారికి నాలుగు శాతం అదనంగా చేర్చడం జరిగింది. అంటే ఇరవై ఐదు ప్లస్ నాలుగు ఇరవై తొమ్మిది ఇవాళ అమలు అవుతుంది. ఇక్కడ ఇప్పుడు మనం చేయబోయేది ఏదైతున్నదో ఇరవై తొమ్మిది స్థానే నలభై రెండు, పదమూడు శాతం అదనంగా సమకూరుస్తున్నాం. ఇవాళ ఇంతవరకు ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో ఇరవై తొమ్మిది శాతం రిజర్వేషన్ అమలవుతున్నది. ఎస్సీ పదిహేను, ఎస్టీ పది కలిపితే టోటల్ రిజర్వేషన్ ఇక్కడ అమలవుతుంది యాభై నాలుగు శాతం. Already we cross fifty percent, already we cross fifty percent, యాభై నాలుగు శాతం రిజర్వేషన్ ఇక్కడ అమలవుతున్నది. దాన్ని ఇంకా అదనంగా ఇవాళ మనం చేర్చబోయేది ఎంత? పదమూడు శాతం. ఇప్పుడు ఎంత అవుతుంది? పదమూడు చేస్తే అరవై ఏడు మాత్రం అవుతుంది. Tamil Nadu it is there sixty nine, sixty nine. ఇలా గతంలో అమలు చేసినాం, ఇప్పుడు ఏదైతుందో దాన్ని మరింత సౌకర్యం కల్పింపజేయాలని చెప్పని మరొక పదమూడు శాతం అదనంగా చేరుస్తున్నాం.
బీఆర్ఎస్ వాళ్ళు ఇది కాదు, ఇది వీళ్ళ ఓట్ల రాజకీయం అని చెప్పి తలసాని శ్రీనివాస్ యాదవ్ అంటారు, గంగుల కమలాకర్ అంటున్నారు, మిగతా వాళ్ళు అంటున్నారు.
ఇప్పుడు వాళ్ళు చేయలేంది కాంగ్రెస్ చేస్తుంది. ఇక్కడ గమనించాల్సింది, గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం పది సంవత్సరాల అధికారం నుండి చేయలేంది ఇలా కాంగ్రెస్ పార్టీ చేస్తుంది. రెండు వేల పద్దెనిమిదిలో ఎప్పుడైతే మీరు స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి చట్టాన్ని మార్పు మార్పు చేసిండ్రో, brought it down from thirty four to twenty four, ముప్పై నాలుగు ఇరవై నాలుగు కుదించిండ్రో, మీరు అప్పుడే గట్ట మళ్ళీ దాన్ని ఈ చట్టం మళ్ళీ తిరిగి రూపొందించబడే విధంగా డెడికేటెడ్ కమిషన్ వల్ల తెలంగాణ ప్రభుత్వం ఏదైతుందో ఇదేదో ఆషామాషి చేస్తున్న అంశం కాదు ఇది. దీనికి ఎవరో ప్రత్యేకంగా డెడికేటెడ్ కమిషన్ వేసి ఆ డెడికేటెడ్ కమిషన్ ద్వారా సామాజిక వెనుకబాటుతనానికి గురవుతున్నటువంటి ఒక వర్గాల వారందరినీ హిందువులే కానీ ముస్లింలే కానీ గుర్తించి గుర్తించి రాష్ట్రంలో ఉన్న రాజకీయ పార్టీలన్నింటినీ కూడా సమన్వయం చేసి including B J P, B R S, M I M, C P I, all political parties brought under one umbrella ఒక గొడుగు కింద తీసుకొచ్చి ఏకాభిప్రాయంతో మేము బిల్లు ఆమోదింపజేసినాం. బీజేపీ ఏదైతుందో ఇలా రాష్ట్రం వెళ్ళి కేంద్రానికి ఒక అడుగు పైకి పోగానే వాళ్ళు నిజ రూపం బయటకు వచ్చారు. అబ్బా ఇదేదో ఉందిరా, కాంగ్రెస్ లో మైలేజ్ తీసుకునేటట్టున్నారు, రాహుల్ గాంధీ గారు మైలేజ్ తీసుకునేటట్టున్నారు, దీనికి ఏ విధంగా ఆటంకం ఏర్పాటు చేయాలని ఇంకో ఇంకో ఈ ఈ తొండి. ఈ తొండి అంటున్నా నేను. డెఫినెట్లీ మంచి ఎవరు చేస్తే వాళ్ళ క్రెడిట్ వస్తుంది.
అంటే అసెంబ్లీలో కూడా వాళ్ళు అభ్యంతరం చెప్పింది కదా.
No, ultimately they have supported the bill.
Bill support చేసి ఏమన్నారు కదా.
No no ulti they have no brother, they have supported the bill. Bill ఏకగ్రీవంగా ఆమోదమైంది. బిల్ ఏకగ్రీవంగా ఆమోదమైంది. మీరు నైన్త్ షెడ్యూల్లో చేర్చబడడం అనేది రాష్ట్రాలకు హక్కు ఇది. అలా పివి నరసింహరావు గారు ఏదైతుందో తమిళనాడు జయలలిత ముఖ్యమంత్రికి ఏదైతుందో ప్రతిపాదిస్తే అరవై తొమ్మిది శాతం రిజర్వేషన్ కు నైన్త్ షెడ్యూల్ చేర్చిన కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ కి కొత్త కాదు ఇది, కాంగ్రెస్ కి కొత్త కాదంటున్నా నేను. ఆనాడైనా ఈనాడైనా we are for socially backward. అది ఎస్సీస్ కానివ్వండి, ఎస్టీస్ కానివ్వండి, బ్యాక్వర్డ్ క్లాస్ కానివ్వండి, ఎనీ సెక్టర్, ఉమెన్ కానివ్వండి, always Congress stand by for weaker section. Thank you brother.
Sir sir Meenakshi Natarajan గారు రేపు పాదయాత్ర చేస్తున్నారు, వెళ్తున్నారా మీరు?
Definitely అంటే నాకు టూర్ ప్రోగ్రామ్ చూసా నేను. She I think she's coming to Karimnagar also. ఆ ప్రోగ్రామ్ టూర్ ప్రోగ్రామ్ బట్టి సమ్వేర్ will join.
ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో బీఆర్ఎస్ ఆధ్వర్యంలో బీసీల సభ పెట్టుకున్నారు.
పెట్టుకుంటారు, వాళ్ళ పార్టీ వాళ్ళు పెట్టుకుంటారు.
ప్రభుత్వం మీద ఒత్తిడి
కాదు బ్రదర్, వాళ్ళ పార్టీ వాళ్ళు పెట్టుకుంటున్నారు. వాళ్ళకి ఎప్పుడైనా జ్ఞానోదయం అయింది, సంతోషం నాయన. వాళ్ళు ఎప్పుడైనా బీసీలు గుర్తొచ్చి పెట్టుకుంటూ ఉంటారు, పెట్టుకొని తప్పే ఉందల్లా. మేమేదైతే అమలు కోసం మేము చట్టాన్ని రూపొందిస్తుంటే, మేము చట్ట అమలు కోసం ఏదైతుందో కేంద్రంపై ఒత్తిడి తెస్తుంటే, వాళ్ళు ఏదైతుందో వాళ్ళు నిజంగా అంత కమిట్మెంట్ ఉంటే let them join in our Jantar Mantar protest, let them join in our Jantar Mantar protest. రాని అంటున్న సంతోషమే కదా. రాని బ్రదర్, రాని రాని బ్రదర్, రాని అంటున్నా. Thank you brother. మళ్ళీ దా.